ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందని, బీఆర్ఎస్ పార్టీ ద్వారానే రాష్ట్రం అభివృద్ధి చెందిందని పదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి మద్దెల మాధవి రమేష్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని పదవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మద్దెల మాధవి రమేష్ ఎన్నికల ప్రచారంలో జోరుగా సాగుతున్నారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను వివరిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. పదో వార్డు అభ్యర్థిగా తమను గెలిపిస్తే పదో వార్డును ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని ప్రజలకు హామీ ఇస్తున్నారు. ఆడపిల్ల పుడితే ఐదు వేల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇస్తున్నారు. పదో వార్డులో త్రాగునీరు, విద్యుత్ సరఫరా, మురికి నీళ్లు, మురికి కాలువల శుభ్రత, సీసీ రోడ్ల నిర్మాణానికి కృషి చేస్తామని హామీ ఇస్తున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని, తమను ప్రజలు ఆశీర్వదించాలని కోరుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మున్సిపాలిటీకి నిధులు కేటాయించారని, తద్వారా మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయన్నారు. పదో వార్డు అభ్యర్థిగా తనను గెలిపిస్తే ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు.
రామాయంపేటలో పదవ మున్సిపల్ ఎన్నికల్లో పదవ వార్డు అభ్యర్థిగా మద్దెల మాధవి, మా మిస్సెస్ గారు, మా భార్య నిలబడ్డారు. వారిని అందరూ పదవ వార్డు మహిళలు, అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళు, మన పెద్దలు అందరూ కూడా ఆశీర్వదించి పంపించాలని నేను కోరుకుంటున్నాను. పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని నేను వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని నేను తెలియజేస్తున్నాను. బిడ్డ పెళ్లికి ఒక ఫైవ్ థౌసండ్ ఒక కిట్ ఇద్దాం అనుకుంటున్నాం, కిట్టు. తర్వాత ఆపదలో కూడా మేము ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ గిఫ్ట్ ఇద్దామని డిసైడ్ అయినాం, అది ఓన్గా మేము. ఇంకోటి గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు, roads and drainage, roads drainage plus మన ఏది కరెంటు, వీధి దీపాలు మొదలుకునే మొత్తం అన్నీ కూడా మేము చేద్దామని. ఇందులో ఇందులో సవలతులు బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మేము సరి చేద్దామని మీకు తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా దీన్ని గమనించగలరు. అందరూ కూడా టెన్త్ వార్డులో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గమనించి మన మద్దెల మాధవి గారిని పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని వారికి నేను రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను.